రాష్ట్రంలో పదమూడవ తేదీన ఎన్నికలు జరిగేటువంటి యొక్క పరిస్థితిని మనమంతా గమనించడం. ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే మొదలు ప్రజావేదికను కూల్చివేయడం జరిగింది. ఆ కూల్చివేసేటువంటి ప్రక్రియలో రకరకాల ఘోరాలు, రకరకాల నేరాలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు ఎన్నో జరిగినాయి. దాని ఫలితమే ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికలు జరిగినాయి. అధికార దర్పానికి, నిజాయితీకి జరిగినటువంటి ఎన్నికలుగా మేమైతే భావిస్తూ ఉన్నాం. మనం మనకు ఒకసారి గమనించినట్లయితే పోలీసు వాళ్ళను ఈ నాలుగు ఐదు సంవత్సరాల పాటు ఎంతవరకు ఉపయోగించుకున్నారో మనకందరికీ తెలుసు. అదేవిధంగా ఎలక్షన్లలో కూడా, నిన్న జరిగిన ఎలక్షన్లలో కూడా చాలా చోట్ల టీడీపీ నాయకులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ తలలు పగలగొట్టేటువంటి సందర్భాలు మనం గమనించినాం. అంతెందుకు, ఇంతకుముందు నాకైతే గుర్తులేదు, ఒక రాష్ట్ర డీజీపీని, ఒక రాష్ట్ర సిఎస్ను ఎన్నికల కమిషన్ ఢిల్లీకి పిలిపించి ఏమి విధంగా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని అడిగేటువంటి సందర్భాలు ఎక్కడ మనమైతే చూడలేం మనమైతే. అంటే డీజీపీని సిఎస్ను పిలిపించి మా అడిగినారు అంటే, వివరణ కోరినారు అంటే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరీ ముఖ్యంగా మరి ప్రొద్దుటూరులో జరిగేటువంటి ఎన్నికలు వచ్చేసి మనకందరికీ తెలుసు. ఇంతకుముందుగానే పెద్దలు సురేష్ నాయుడు గారు, అదేవిధంగా మిత్రుడు సుధాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రొద్దుటూరులో మాటలు చెప్పే కాలం పోయింది. ఏదో ఇంతకాలము మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఎదుటివారిని నమ్మించి చేసేటువంటి కార్యక్రమాలు పోయినాయి. ఇంకా ప్రొద్దుటూరులో నమ్మేటువంటి పరిస్థితుల్లో ప్రజలు, జనాలు మనకైతే కనప కనపడడంలే. మనం చూసినాం, రకరకాల ఆక్రమణలు చూసా చూసినాం, దౌర్జన్యాలు చూసినాం. ఏమైతే చిన్న మాట మాట్లాడితే నిజాయితీ ఉన్నా కూడా అవతల పడితే వాళ్ళు చెబితేనే కేసు కట్టాలా, కేసు కట్టని సందర్భాలు మనం చూసినాం అన్నమాట. ఇటువంటి సందర్భాల్లో ఈ ఎన్నికలు జరిగినాయి. మరి నిజాయితీగా ఉన్నటువంటి వరదరాజులరెడ్డి గారు నిలబడము, ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పినారు, అందరూ కలిసినా కూడా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసినా కూడా నా ఎన్నిక పెనుకోలేరు అని చెప్పి చెప్పడం జరిగింది అన్నమాట. ఇవన్నీ ఒక అహంకారానికి నిదర్శనమైనటువంటి మాటలు ఇవన్నీ. మరి ఈ రోజు జరిగినటువంటి వాతావరణంలో నాయకులందరూ కలుసుకున్నారు, ప్రజలందరూ ఏకమైనారు. ప్రజలు చెప్పేటువంటి మాటలు వచ్చేసి ఇప్పుడైతే మేము వింటా ఉన్నాం, లేదు అయిపోయింది, ఆటోమేటిక్గా టీడీపీ గెలిచిపోయిందని కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. రాబోయే ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో రేపు నాలుగో తేదీన ఒక ప్రక్రియ మాత్రమే, కౌంటింగ్ ప్రక్రియ మాత్రమే. తప్పనిసరిగా ఆ ప్రక్రియలో ప్రొద్దుటూరుకు సంబంధించి వరదరాయుడు గారు మంచి మెజార్టీతో, దాదాపుగా మాకున్నటువంటి సమాచారం అయితే పదహైదు వేల పైన మెజార్టీతో తప్పకుండా గెలుస్తారని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్రంలో కూడా టీడీపీ ప్రభుత్వం గవర్నమెంట్లోకి వస్తుంది, నూట పదహైదు నూట ఇరవై సీట్లకు పైగా సాధించి తప్పనిసరిగా ప్రభుత్వం చేపడతారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎవరైతే మీరు చెప్తా ఉన్నారో సంక్షేమ కార్యక్రమాలను చూసి మాకు ఓట్లు వేశారని చెప్పి చెప్తా ఉన్నారో, ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు మీరు చేసినారు? సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు గమనించినట్లయితే ఒకసారి మీరు గమనించండి, రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు చేసినారు. ఇప్పుడు కూడా మూడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ వచ్చేసి నాలుగు వేలు చేస్తామని చెప్పి చెప్పినారు. పేద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేసి ఇంట్లో ఎంతమంది చదువుకుంటా ఉంటే నువ్వు మీరు ఒకరికే ఇచ్చినారు. ఇప్పుడు జగన్ ఇతను చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీ ఏమంటే ఎంతమంది పిల్లలన్నా ఉండని తప్పనిసరిగా మేము అందరికీ చదివిస్తామని, అమ్మఒడి ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఇంటికి మూడు మూడు సిలిండర్లు ఇస్తామంటా ఉన్నారు. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామంటా ఉన్నారు. ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామంటా ఉన్నారు. ఎంతవరకు వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టేటువంటి ఒక సంక్షేమ ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.